దళిత యువకుడు డోను పాటి మహేష్ పై విచక్షణ రహితంగా దాడి చేసి గాయపరిచిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని తాళ్లరేవు మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం తాళ్లరేవు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం వద్ద దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు కర్నీడి వెంకటరమణ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాయకులు కమిడి ఈశ్వరిబాయ్, కుసుమ శ్రీనివాస్, విపర్తి శ్రీనివాస్, గొలిపే నాగేశ్వరరావు, నల్లి ఈశ్వరరావు, రొక్కం లోవరాజు, అదృష్ట దీపకుడు పెనుమాలరెడ్డి తదితరులు నిరసనలో పాల్గొని అనంతరం తహసీల్దార్ త్రినాథరావుకు వినతిపత్రం అందించారు.
అతనిని విపరీతంగా అతనిపైన దాడి చేసి మరి గాయపరిచి మరి ఒక దళితులైనటువంటి దోనిపాటి మహేష్పై అతి దారుణంగా అతి కిరాతకంగా కొట్టడము, వైర్లతోనూ కర్రలతోనూ పశువుల కన్నా హీనంగా కొట్టడం అనేది చాలా హేయమైనటువంటి పద్ధతి. ఇది చాలా విష సంస్కృతి అని చెప్పేసి మేము తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గం మరియు దళిత సీనియర్ నాయకులందరూ కూడా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అయితే మరి ఎవరైతే మరి ఈ దారుణానికి ఒడికట్టారో వారిపైన వారిపైన ప్రభుత్వము కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని, వారిని వెంటనే మరి అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును నమోదు చేసి వారిని మరి కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము అందరము కోరుతున్నాము. మరిగా పశువుల కన్నా హీనంగా వాళ్ళు ప్రవర్తించడం అనేది చాలా బాధాకరమైన విషయము. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఉండాలని చూడాలని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాము. ఇటువంటి దాడులకు పాల్పడినటువంటి వారిని మరి కఠినంగా శిక్షించాలని మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. చేసిన వారిని శిక్షించాలి, శిక్షించాలి, వారిని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి, శిక్షించాలి,
శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి,
దళితులపై దాడులు చేసిన వారిని శిక్షించాలి, శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
జరిగినటువంటి దోనిపాటి మహేష్ పై జరిగినటువంటి మరి ఏదైతే హేయమైన చర్య ఉందో అది చాలా చట్టవిరుద్ధమైన చర్య. మరి డబ్బులకి తీసుకున్న వాళ్ళు వేరే వాళ్ళు అయితే మధ్యవర్తిగా ఉన్నందుకు మరి దోనిపాటి మహేష్ని చాలా విచక్షణంగా మరి బెల్ట్లతోని వాటితోని దాడి చేసి హింసించి దళితుడని ఒకే ఒక కారణంగా అతన్ని అంత దారుణంగా హింసించారని అర్థమవుతోంది. వాళ్ళు కులం పేరుతో కూడా దూషిస్తూ మరి మహేష్ని చాలా తీవ్రంగా కొట్టడం జరిగింది. ఇది సరైన చర్య కాదు. ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని పట్టుకుని వాళ్ళని అరెస్ట్ చేసి వారికి ఏదైతే బా బకాయి డబ్బులు ఉన్నాయో వాటి మీద వాళ్ళు చట్టపరంగా వెళ్ళాలి తప్ప మరి ఇటువంటి చట్టాన్ని కూడా అధిక వారి చేతుల్లోకి తీసుకుని మహేష్ని చాలా హింస పెట్టారు. దీన్ని మేము మా తాళ్ళ మండల వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేము తీవ్రంగా మరి వ్యతిరేకిస్తూ ఉన్నాం. మరి రోజు కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం.
దళితులపై దాడులు, దళితులపై దాడులు శిక్షించాలి, దోషులను శిక్షించాలి, దోషులను.